దమనకుడు ఆశ్చర్యంగా కరటకుడి వైపు చూస్తూ, మళ్ళీ ఇంకో ఎలుక గురించి చెబుతున్నావా? ఎవరా ఎలుక, ఏం చేసింది అని అడిగాడు. అప్పుడు కరటకుడు ఈ విధంగా చెప్పాడు. ఒక నదీ తీరంలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు త్వరలో విషకర్ణుడు అనే ఒక పిల్లి ఉండేది. ఆ చెట్టు కింద ఉన్న కలుగులో సుబుద్ధుడు అనేటువంటి ఒక ఎలుక ఉంది. ఈ రెండింటి మధ్య జాతిరీత్యా శత్రుత్వం ఉంది కనుక ఎలుక సాధ్యమైనంతవరకు ఏం చేస్తుండేది, దానికి కనపడకుండా తిరుగుతుండేది. ఒక రాత్రిపూట వేటగాడు అడవి జంతువుల కోసమని ఆ చెట్టు కింద ఒక వలని పన్నాడు. ఉదయం నిద్రలేచి పిల్లి ఒళ్ళు విరుచుకుంటూ పాపం చెంగుమంటూ బయట.